ఇచ్చేటువంటి పనిచేసేటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు అంశాల వారిగా రివ్యూ చేసుకుని ఆ ప్రాజెక్టులు ప్రాధాన్యత ప్రకారంగా పూర్తి చేసుకుని ఉత్తరాంధ్ర ప్రజల రుణం తీర్చుకునేటువంటి విధంగా ఆ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ప్రాధాన్యత ఇవ్వాలని మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఏదైతే విజయనగరం శ్రీకాకుళం రెండు జిల్లాల్లోనూ కూడా పర్యటించి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇరిగేషన్ డిపార్ట్మెంటు అదేవిధంగా గౌరవ ప్రజాప్రతినిధులు అందరితోటి కూడా రివ్యూస్ చేసుకుని ఏదైతే ప్రతి ప్రాజెక్టు ఇండివిజువల్కి కూడా ఇన్స్పెక్షన్ అండ్ రివ్యూ చేసుకుని మరి ఒక నోట్ ప్రిపేర్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఉత్తరాంధ్రకి ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండేటువంటి విధంగా ఆ యొక్క సాగునీటి సంఘాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మరి ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఏదైతే ఈ యొక్క రెండు రోజుల్లో ఈ ఉత్తరాంధ్ర పర్యటనలో నేను చూస్తూ ఉంటే అధికార మార్పిడి అనేది రెండు రకాలుగా కనిపించింది తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు అధికార మార్పిడి అనేది అభివృద్ధి వైపు పనిచేస్తే అదే అధికార మార్పిడి వైసీపీ అధికారంలోకి వస్తే విధ్వంసం వైపు పనిచేసినటువంటి పరిస్థితి దానికి ఉదాహరణే మన ఉత్తరాంధ్రకు సంబంధించినట్టు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇరిగేషన్ కూడా దానికి ఉదాహరణ ఇరిగేషన్ శాఖ ఇంత విద్వాంసానికి గురైంది అని అంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఆ రోజు మాకు ఉంటే అందులో డెబ్బై రెండు వేలు కోట్ల రూపాయలు ఇరిగేషన్కి మేము కేటాయింపులు ఇచ్చాము ఆ రోజు ఫైవ్ ఇయర్స్ లో మరి అదే పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ పాలనలో బడ్జెట్ పెరిగింది పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ లో ఉంటే వాళ్ళకి ఇరిగేషన్ శాఖ ఇచ్చింది ఎంత అంటే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టింది ఎంత అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు అందులో కూడా మళ్ళీ వాళ్ళ సగం పనులు అవినీతికే పోయినటువంటి పరిస్థితి అంటే ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడు డెబ్బై రెండు వేల కోట్లు మనం పెట్టాం పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడు ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు మరి పెట్టి ఏ రకంగా ఇరిగేషన్ విధ్వంసం చేశారు మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చింది ప్రజాప్రభుత్వం ఏదైతే ఆ రోజు ఓటర్ అకౌంట్ బడ్జెట్ కానీ మొన్న మార్చిలో పెట్టినటువంటి బడ్జెట్ కానీ అంటే మొదటి తొమ్మిది నెలల్లోనే ఇరిగేషన్ శాఖకు ముప్పై ఐదు వేలు కోట్లు అంటే ఓటర్ అకౌంట్లో పదిహేడు వేలు అదేవిధంగా మొన్న పద్దెనిమిది వేలు అంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు వైసీపీ పాలనలో ఇరిగేషన్ పెడితే మొదటి తొమ్మిది నెలల్లోనే ముప్పై ఐదు వేలు కోట్ల రూపాయలు వేళ ఇరిగేషన్ శాఖకు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మరి వేళ కేటాయింపులు ఇచ్చింది అనేటి ఇరిగేషన్ శాఖకు ఎంత ప్రాధాన్యత ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఇస్తుంది ఇదే ఒక ఉదాహరణ చూసాం ఏదైతే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఎక్కడ ఏ ప్రాజెక్ట్ లో కానీ ఏ రిజర్వాయర్ లో కానీ ఏ కెనాల్లో కానీ ఏ డ్రైన్ కానీ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి సిల్ట్ తీసినటువంటి పరిస్థితి లేదు నిన్న కూడా ఉత్తరాంధ్ర విజయనగరం శ్రీకాకుళం జిల్లాలు తిరుగుతూ ఉంటే ఇవేళ వర్షాలు సమృద్ధిగా పడ్డాయి నీళ్లు పంపిద్దామని అంటే ఆఖరి ఎకరానికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు ఏ కాలువ చూసినా పూర్తిగా శాండ్ తోటి మట్టితోటి పూడికి అయిపోయేటటువంటి పరిస్థితి కనీసం మెయింటెనెస్ గత ఐదు సంవత్సరాలు లేనిటువంటి స్థితిలో మరి వేళ చొక్క నీరు కిందకి కిందకెళ్లేటువంటి పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి చూసాం అదేవిధంగా ఏదైతే లాకులు ఉన్నాయి డోర్స్ ఉన్నాయి షట్టర్స్ ఉన్నాయి రోప్స్ ఉన్నాయి మరామతుల మాట నుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెస్ చేయనిటువంటి స్థితి కూడా మరి నిన్న ఉత్తరాంధ్రలో ప్రాజెక్టులోను రిజర్వాయర్ లోను ఐదు సంవత్సరాల విధ్వంస పాలన ఫలితం ఏంటనేది నిన్న కూడా మేము క్లియర్గా చూడటం జరిగింది ఎంత దురదృష్టం అంటే ఇరిగేషన్ శాఖకు అత్యంత కీలకంగా ఉండేటువంటి లష్కర్లు క్రింది స్థాయిలో పనిచేసేటువంటి లష్కర్లు కూడా జీతాలు ఎగ్గొట్టి మరి సంవత్సరం బకాయిలు పెడితే ఆ లష్కర్ల జీతాలు కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకి చెల్లించినటువంటి పరిస్థితి మీరందరూ చూశారు ఏదైతే ఈవేళ లిఫ్ట్ ఇరిగేషన్ నేను కూడా ఉత్తరాంధ్రలో చూసాం చాలా నియోజకవర్గాల్లో లిఫ్ట్ ఇరిగేషన్ అనేది చాలా కీలకం పాత్ర పోషిస్తూ ఉంది ఐదు వేల ఎకరాలు పదివేల ఎకరాలు పదిహేను వేల ఎకరాలకి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ అదేవిధంగా ట్యాంక్స్ మైనర్ ఇరిగేషన్ కానీ చాలా కీలకం మరి దురదృష్టం ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్స్ ఉంటే అందులో నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీమ్స్ ఐదు సంవత్సరాల పాలనలో ఫలితంగా మూతపడినటువంటి పరిస్థితి నిజంగా ఒక దగ్గర దగ్గర నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు మరి వేళ సాగునీరు అందనటువంటి పరిస్థితి ఈ లిఫ్ట్ స్కీమ్స్ మూతబడినటువంటి స్థితి అంటే ఒక విధ్వంసమైనటువంటి పాలన అధికార మార్పిడి ద్వారా వస్తే ఎంత విధ్వంసం జరుగుతుందో ఈవేళ మా ఇరిగేషన్ శాఖలో ప్రత్యక్షంగా మేము ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి అందుకు మరొక ఉదాహరణ పోలవరం ప్రాజెక్టు ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళవరాన్ని పూర్తి చేస్తే మరి ఈ యొక్క విద్వాంస పాలనలో వాళ్ళవరం కూడా దానికి మినహాయింపు కాదు పద్దెనిమిది నెలలు కష్టపడి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ ఫ్రమ్ వాళ్ళు మరి ఈవేళ వైసీపీ పాలనలో ధ్వంసం చేసినటువంటి పరిస్థితి నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో ఆ రోజు నిర్మాణం చేస్తే మరి ఆ ధ్వంసమైన డయాఫ్రామ్ వాళ్ళని మళ్ళీ నూతనంగా కొత్త డయాఫ్రామ్ వాళ్ళు ఇవ్వాలి మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతోటి మళ్ళీ కొత్తగా మనం నిర్మాణం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే జగన్మోహన్ రెడ్డి ధ్వంసం విధ్వంసానికి నిర్వచనాలు ఏదైతే ఆయన అధికారులకు వచ్చిన తర్వాత పోలవరం మీద కూడా కక్ష సాధిస్తూ పదిహేడు నెలల పాటు కనీసం అక్కడ ఏజెన్సీ లేకుండా ఉన్నతమైన అధికారులు లేకుండా పదిహేడు నెలలు గాలి కొద్దిలేయడంతో పర్యవేక్షణ లేకపోవడంతో వరద వస్తే ఆ వరద నీటిని ఎటు మళ్లించాలో కూడా చూసేటువంటి పరిస్థితి లేనిటువంటి స్థితిలోనే రెండు వేల ఇరవై ఆగస్టుకు వచ్చినటువంటి వరదలకి ఆ డయాఫోమ్ వాళ్ళు దెబ్బతింది అని చెప్పి ఐఐటి హైదరాబాద్ నిప్పులు చెప్పేటువంటి పరిస్థితి ఏదైతే అదే పోలవరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి అటువంటి పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో కూడా ఎందుకంటే మీ అందరికీ తెలుసు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పోలవరం ప్రాజెక్టులో ఎక్కడా కూడా ఫేజ్ వన్ అని కానీ ఫేజ్ టూ అని కానీ లేదు అదేవిధంగా ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్ అని కానీ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ కానీ ఎక్కడ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఎక్కడ కూడా లేదు ఒక్క జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాతే ఫేజ్ వన్ ఫేజ్ టూ అన్నాడు జగన్మోహన్ రెడ్డి అధికారులకు వచ్చిన తర్వాతే ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫార్టీ సెవెన్ తోని రెండు ఫేజుల కింద తీసి ఫాలో